హాయ్ అందరికీ, Telugu Home Work Jobs ఛానల్కి మళ్ళీ స్వాగతం. ఈరోజు మనం తెలుసుకోబోయే Work from Home ఉద్యోగం Online Seller, Reseller. ఈ ఉద్యోగంలో మీరు ప్రొడక్ట్స్ కొనుగోలు చేసి ఆన్లైన్ ప్లాట్ఫామ్స్లో రీసేల్ చేస్తూ ప్రాఫిట్ పొందవచ్చు. ఇది చాలా సులభమైన మరియు ఫ్లెక్సిబుల్ జాబ్. ఈ ఉద్యోగం ఇంటి నుంచి చేయవచ్చు. వర్క్ టైమింగ్స్ మీ కన్వీనియన్స్కి అనుగుణంగా ఉంటుంది. సుమారు రోజుకు రెండు ఐదు గంటలు డెడికేట్ చేయడం ద్వారా సేల్స్ జనరేట్ చేయవచ్చు. మీరు ప్రొడక్ట్ సెలెక్షన్ మరియు ఆన్లైన్ సెల్లింగ్ టెక్నిక్స్ కొరకు బేసిక్ ట్రైనింగ్ ఇన్స్ట్రక్షన్స్ అందుకుంటారు. ప్రాఫిట్ ప్రొడక్ట్ సేల్స్ ఆధారంగా ఉంటుంది. అందువల్ల మీ ఎఫర్ట్ మరియు సెలెక్షన్ మీద ఎర్నింగ్స్ పదివేల రూపాయలు ఐదు సున్నా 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 పర్ మంత్ వరకు రావచ్చు. చిన్న కానీ ముఖ్యమైన పాయింట్, ఎటువంటి ఫీజ్ అవసరం లేదు. ఎవరైనా డబ్బు అడిగితే అది జెన్యున్ జాబ్ కాదు. అప్లై చేయడానికి వీడియో డిస్క్రిప్షన్లోని లింక్ పై క్లిక్ చేయండి. మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి. మీరు జాబ్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ యొక్క జాబ్ కోడ్ ఏడు వందల ఎనభై తొమ్మిది. ఇలాంటి Work from Home అవకాశాలను మిస్ కాకుండా తెలుసుకోవాలంటే మా Telugu Home Work Jobs ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేయండి.